అప్పటి వరకు ఫ్రై చేసుకున్న ఉసిరికాయ నూనె అండి ఇది. మళ్ళీ దీన్నే మళ్ళీ మనం తాలింపు కింద వాడుకోవచ్చు, ఇది వేస్ట్ అవ్వకుండా. మిర్చి ఇలా కట్ చేసుకొని తాలింపులో వేసుకుంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందండి మనకి. ఈ మేకింగ్ ప్రాసెస్ అంతా మా అమ్మ నేను చేస్తున్నాము. ఆవాలు కూడా వేసుకొని ఇంకా మనం ఇంకా మంట పెట్టేసుకుందామండి పొయ్యి కింద.
चिकन चटनी रखना एक रोज ट्राई करना तू व्यापार डाले बाद को शफियाना खाए।
వాటిలో నెక్స్ట్ వీడియోలో చికెన్ పచ్చడి స్పెషల్ వీడియో అంటండి మా అమ్మ చెబుతుంది.
हाँ हाँ रोज भी।
पर हाँ मालूम तो मालूम तो हाँ कई उसके लिए बट्टू लगा को। हाँ क्या क्या करता है? आलू है कितने बच्चे थे? हाँ
ఇలా ఐదు నిమిషాలు మ్యాగ్నేట్ అయిన తర్వాత బాగా
तू दाल स्वतः दाल
మనం తాలింపులోకి బాగా కొంచెం స్లిమ్లో ఉండి కుక్ చేసుకోవాలండి. తర్వాత చిన్నులపాయలు వేసుకుందాం మనం.
जर
ఫ్రెండ్స్, ఇలా బాగా పొంగొచ్చిన తర్వాత మనం బాగా డీప్గా ఫ్రై చేసుకున్న తర్వాత తాలింపుని మనం దించేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం కలుపుకున్న తాలింపు నూనెని మన పచ్చళ్ళు ఎలా కలుపుకుంటున్నామో రెండు మిక్స్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా ఓ దాలి నేత.
ఎక్కడికి హాత్ పచ్చి చిన్నులపాయలు రెబ్బలు మనం పైన తొక్క తొక్కు తీసేసి వేసుకోవాలి. యాజ్ టీజ్గా ఇది ఆవకాయ పచ్చడి లాగే ఉండుద్ది. కాకపోతే అది ఊరేయాలి, ఇది ఊరేయాల్సిన పని లేదండి. మూడు నాలుగు రోజులు అది ఊరేసిన తర్వాతే తింటారు, అప్పుడు దాని టేస్ట్ వేరుగా ఉండుద్ది. ఇది మాత్రం ఎమ్మంటే తినొచ్చు అని ఇందాక మనం పార్ట్ వన్ వీడియోలో కూడా చెప్పుకున్నాము. ఉప్పు సరిపడా ఉందో లేదో చూసుకొని మనం మళ్ళీ కొంచెం కలుపుకోవచ్చు. ముందు కొంచెం తక్కువే వేసుకోండి. సూపర్ ఫ్రెండ్స్, నాకైతే బాగా నచ్చింది.
जर्रा डालू।
जरा तेल डाल, तेल डालना नमक।
మనం ఎప్పుడైతే తాలింపు వేసుకున్నామో అప్పుడు నేను నేను అడిగాను
अम्मो खारा हुए तो बच्चे खाते नहीं।
हैट मिट्टी का।
ఫ్రెండ్స్, నేను నేనేం చెప్తున్నానంటే మీకు ఈ పచ్చడి బాగా నచ్చిందంటే మీరు కూడా సేమ్ ఇదే మేకింగ్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం నేను ఉసిరికాయలు తీసుకొని ఆయిల్లో ఫ్రై చేశాను అంతే ఫ్రెండ్స్, ఆ కొద్దిగా పెట్టలేదు, మీరు ఏమనుకోమాకండి. బాగా కొంచెం డీప్గా పట్టుకోగానే మెత్తగా ఉడికేటట్టు చేసుకోండి చాలు.
फल फूटे सीखा।
మనం పట్టుకోగానే కాయ పగిలిపోతే ఇంకా మనకి ఉడికినట్టే ఇంకా అది ఫ్రైలో. తర్వాత ఇంకోటి చెప్పాలనుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఇందాక మా ఎందుకు చిన్నులపాయలు నువ్వు వేస్తున్నావు నేను తినను మా అంటే, అది మనం పచ్చడి తినేటప్పుడు చాలామంది గ్యాస్ ట్రబుల్ చూస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అది గ్యాస్ ట్రబుల్ ఉన్నవాళ్ళు ఒక్క ఒక్క చిన్నులపాయల ఒక్క చిన్నులపాయలు తిన్నా కానీ మన గ్యాస్ ట్రబుల్ అనేది రాకుండా ఉండిద్దంట. అందుకనే ఫస్ట్ నుంచి చాలామంది పాత రోజుల నుంచి చిన్నులపాయలు దీంట్లో వాడేవాళ్ళు అని చెప్పింది మా అమ్మ. దానివల్ల నాకు గ్యాస్ ట్రబుల్ ఉంది కాబట్టి నేను కూడా తినొచ్చా అంటే, విడిగా కాదురా పచ్చళ్ళు తినేటప్పుడు తిను ఇంకా మంచిదని చెప్పింది. Okay, thanks, subscribe friends.